మౌనంగా ఉంటే ఎంత లాభమో ఈ స్టోరీలో అయితే మీకు తెలుస్తుంది. ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. అయితే వాళ్ళు ఏమిటంటే ఒకరికి ఒకరు ఎప్పుడు అరుస్తూనే ఉంటారు. నువ్వా నేనా అనుకుంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా భార్య ఏం చేస్తుందంటే ఇంటిలో ఉన్నదంతా పక్క వాళ్ళకు చెబుతూ ఉంటుంది. దానివల్ల ఆ పక్కనున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి అలాగా ఇంట్లోనివి చెబుతూ ఉంటారు. ఇది ఆఫీసులోని అడుగుతారు. అయితే తనకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంట్లో జరిగిన గొడవని అంతా ఇలా చుట్టుపక్కల అందరికీ చెబుతూనే ఉంటుంది. ఇంక ఇలాగైతే ఎలాగా, దీంతో కలిసి ఉండడం అంటే చాలా కష్టం. ఇంకా పెళ్ళయి సంవత్సరం కూడా అవ్వలేదు, ఇప్పుడే ఇలాగుంటే ఇంకా భవిష్యత్తులో నేను ఇంకేలా ఉండగలను అని బాధపడుతూ ఉంటారు. ఈలోగా అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. వచ్చి అక్కడ ఒక స్వామీజీ ఉన్నాడు, స్వామీజీని కలువు, నీ సందేహాలన్నీ తీరుస్తాడు అని చెప్పడంతో ఒక స్వామీజీ దగ్గరికి అయితే వెళతాడు. అప్పుడు స్వామీజీ అంటారు, ఇలాగా గొడవ పడుతూ ఉంటున్నారు కదా, ఈ విధముగా నా శిష్యులు కూడా ఒక వ్యక్తి ఉండేవారు. తనకి ఏమిటంటే నోట్లో నువ్వు గింజ కూడా ఉండేది కాదు. అక్కడ జరిగినవన్నీ ఇక్కడ చెబుతూ ఉండేవారు, ఇక్కడివి అటు చెబుతూ ఉండేవారు. అయితే ఒకసారి నేను తన మీద కోపపడ్డాను. దానికి ఆ వ్యక్తి అంటారు, మరి నేను ఇంకా సైలెంట్గా ఎలా ఉండగలను అని చెప్తారు. దానికి నేను అన్నాను, నువ్వు ఒక పది రోజులు మాట్లాడుకుంటా ఉండు, అప్పుడు నీకు నేను చెప్తాను ఆన్సర్ అని అంటుంది. సరే అనేసి తను గురువు గారు చెప్పినట్లుగా మాట్లాడుకుంటూ ఒక రోజు ఉంటారు. అలాగా రెండు రోజులు మూడు రోజులు అయిపోతుంది. తనకి పిచ్చెక్కిపోతున్నట్లు అనిపిస్తుంది. మౌనంగా ఉండడం చాలా కష్టము అని గురువు దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ అయితే రాస్తారు. అయితే అంటారు, సరే అయితే ఎవరు లేని ఆ ప్రదేశానికి నువ్వు వెళ్ళు, అక్కడ ఉండి అప్పుడు రా అని చెప్తారు. సరే గురువుగారు అని ఎవ్వరు లేని ఆ ప్లేస్కి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళేసరికి తనలోని తను మాట్లాడుతున్నట్లు ఇంకా భరించలేని సౌండ్ వస్తూ ఉంటుంది. అక్కడ సైలెంట్గా ఎవరు ఉండరు. అయితే అప్పుడు అతను గమనిస్తారు, నేను ఇక్కడ అక్కడ చెప్పడం మాట్లాడడం అన్నీ నా చాలా ఇబ్బందికరంగా అయినట్లు ఉంది. ఇప్పుడు నా మాటలు నాకే వినిపిస్తూ చాలా గోలగా ఉంది, ఇది నేను భరించలేకపోతున్నాను. ఆ విధముగానే అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇలాగే ఇబ్బంది పడి ఉంటారు అనేసి తను మౌనముగా అక్కడే ఉండిపోతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. గడిచేసరికి అక్కడ మంచి ఈ మాటలతోని పక్షుల యొక్క అరుపులు అవన్నీ విని తనకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. గురువు దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు చెప్పిన పది రోజులు అయిపోయి అని అంటారు. అప్పుడు తనలో చూస్తారు, నీకు ఎంత హ్యాపీగా ఉందో కదా అంటే, అవును గురువు గారు, ఒకప్పుడైతే నేను ఇక్కడ అక్కడ చెప్పేదాన్ని, అక్కడ ఇక్కడ చెప్పేదాన్ని, ఏమీ ఆలోచించకుండా నోటికి వచ్చేదాన్ని సమాధానం ఇచ్చేదాన్ని. వాళ్ళు మాట్లాడకముందే నేను రెచ్చిపోయేవాడిని, కానీ ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉంది అని తన శిష్యులతోని ఉన్న అందరితో మాట్లాడతారు. ఎంతో హ్యాపీగా ఉన్నట్లుగా చెప్తారు అతనికి. అప్పుడు అతను అంటారు, అయితే నేను నా భార్య నా మీద అరుస్తున్నా నేను మాట్లాడుకుంటూ ఉంటాను, అప్పుడు తనలో మార్పు వస్తుందేమో అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి తనకి ఏమి కావాలని అడుగుతారు. తను గట్టిగా అడిగి అడుగు చెబుతుంది. సరే అని నెమ్మదిగా చెప్పి అవన్నీ తీసుకొచ్చి ఇస్తారు. ఇలా రోజూ చేస్తూ ఉంటారు. ఏమిటి, ఒకప్పుడు నాతో గొడవ ఆడుతూనే ఉండేవాడు, నేను అరిస్తే తను అరిసేవారు, ఇప్పుడు ఏమిటి ఇంత సైలెంట్గా ఉన్నారు అని అనుకుంటారు. ఇలా వారం రోజులు గడుస్తుంది. ఇంకా తన భార్య కూడా తను నా మీద అరలేనప్పుడు నేను ఎందుకు అరాలి, ఇంకా తన గురించి అందరికీ చెప్పడం కూడా తప్పు అని తను కూడా అరవడం మానేస్తూ ఉంటుంది. ఇంకా తన భర్తతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది గమనించిన చుట్టుపక్కల వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఇన్నాళ్ళు ఏవో ఒక పుల్లలు చెబుతూ ఉండేది, ఇప్పుడు ఆ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు అనేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఉంటారు. ఈలోగా తన భర్తకి తన స్నేహితులు చెప్తారు. అప్పుడు తను అంటారు, నేను నా మరొక స్నేహితుడు చెప్పినట్లు గురువు దగ్గరికి వెళ్ళాను, అతను చెప్పారు, అందుకే నేను కూడా సైలెంట్గా ఉండేవాడిని. సైలెంట్గా ఉన్న వల్ల ఎంత ఉపయోగమో నాకు తెలిసింది. ఇప్పుడు నా భార్య నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది అని ఎంతో సంతోషంగా చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఎవరైనా మనకి ఏదో ఒకటి అంటూ ఉన్నప్పుడు మనము అంటుంటే రెచ్చిపోతూ ఉంటే ఇంకా గొడవలుగానే ఉంటుంది. అదే మనం వాళ్ళు అంటున్నారు కదా మనకి ఎందుకని సైలెంట్గా ఉన్నామనుకో, వాళ్ళలో కూడా మార్పు వస్తుంది, ఇంకా హ్యాపీగా ఉండవచ్చు. మీకు ఈ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను.